ఈరోజు వీడియో ఏంటంటే, రీసెంట్గా ఊరు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి అయితే గేలం వేసి పట్టాము అని చెప్పాను కదండి మీకు లాస్ట్ వీడియోలో. ఆ చేపలు అయితే కర్రీ షేర్ చేయబోతున్నాను మీకు. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఊరు వెళ్ళినప్పుడు వెంపలో ఇలా గేలం వేసాము, గోరకలు తీసుకొచ్చామని చెప్పి. ఆ గోరకలు అయితే తెచ్చుకున్నాం అనమాట ఇంటికి వైజాగ్. ఈరోజు గోరకలు కర్రీ అయితే షేర్ చేయబోతున్నానండి. దీనికి ఏమేం కావాలి ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఈ చేపలైతే ఊర్లోనే నీట్గా చేంజ్ చేసుకున్నామండి. ఇప్పుడైతే నేను ఒక 3-4 సార్లు ఇలాగా కళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, రాక్ సాల్ట్, దాంతో కడుక్కున్నాను అనమాట.
ముందుగా గొరకలు అయితే వెంపలోనే ఇలా క్లీన్ చేయించేసుకుని తెచ్చుకున్నామండి. ఒక 2-3 సార్లు సాల్ట్ వేసి వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను గొరకల్ని. అలాగే గొరకల్లో కొంచెం శనగ కూడా వచ్చింది, మనం కర్రీలో వేసేద్దాం. ఇది మసాలాలన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ గసగసాలు, కొద్దిగా సోంపు, ఒక 4-5 యాలక్కాయలు, ఒక 10 వరకు లవంగాలు, ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఒక 3 ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్నానండి మనం మిక్సీ పెట్టుకోవడం కోసం. అలాగే ఒక టమాటోని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కర్రీకి తాలింపులు అయితే ఒక 10 వరకు పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. గొరకల కర్రీకి ఏమేమి కావాలో చూసాం కదండి. ఇప్పుడైతే మనం గొరకల కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా అయితే నేను స్టవ్ ఆన్ చేసుకుని ఇలా గిన్నె అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇలా స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఇలా గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కాగాలన్నమాట. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనం ముందుగా రెడీగా ఉంచుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపులు ఇవన్నీ కూడా వేసేసుకుందామండి. ఈ తాలింపులన్నీ వేసి కొంచెం వేగనివ్వాలండి ఇలాగా.
ఇప్పుడైతే ఈ మసాలాలన్నీ చూపించాను కదండి ఇందాక, అవన్నీ పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి నలిగిన తర్వాత అప్పుడు మనం ఆనియన్ టమాటో కూడా వేద్దాము. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకుని ధనియాలు, జీలకర్ర, గసగసాలు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వేయాలి. ఇవన్నీ వేసి కొంచెం పౌడర్లా చేయాలండి. చేశాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలా కొంచెం నలిగింది కదండి, పౌడర్లా అయ్యింది కదా. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా అండి, 3 ఆనియన్స్ 1 టమాటో, ఇవన్నీ కూడా వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని చెప్పి ఇందులో వేయలేదు, లేకపోతే అల్లం వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవచ్చు మనం. ఇది కూడా మెత్తగా పేస్ట్ పెట్టి మళ్ళీ చూపిస్తానండి. మసాలా ఆనియన్ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఈ తాలింపులన్నీ కూడా వేగినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఇప్పుడైతే మనం ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కొంచెం వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయిందండి. ఇప్పుడైతే మనం మసాలా పేస్ట్ పెట్టుకున్నాం కదా, మసాలా, ఆనియన్, టమాటో ఇదంతా కూడా అందులో వేసేద్దాం. ఇలా మసాలా ఆనియన్ పేస్ట్ కూడా వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలండి. పేస్ట్ అయితే వేగుతూ ఉందండి మన మసాలా పేస్ట్ ఇదంతా కూడా. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేద్దాము. పసుపు కూడా ఈ పేస్ట్లో బాగా పట్టేలాగా కలుపుకుందాము. పసుపు వేసాం కదండి, ఇలా పేస్ట్ అంతా బాగా వేగాలి. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. మీరు ఎప్పుడైనా తిన్నారండి గొరకల కర్రీ? చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఊరి నుంచి అయితే ఒక 2 డేస్ అయింది వచ్చి, ఇంకా రాగానే అన్నీ సర్దుకోవడం అలా హడావుడి అయిపోయింది. ఇంకా అలాగా ఈరోజు వండేస్తున్నాను అనమాట కర్రీ, గొరకల కర్రీ. ఇంకా అలాగా మీకు కూడా షేర్ చేద్దాం, ఎప్పుడు షేర్ చేయలేదు కదా అనిపించి వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఈ పేస్ట్ అయితే అలా వేగుతుంది కదా, మనం ఇందులో ఇంకా ఉప్పు కారం వేస్తే సరిపోతుంది. మనం ఆల్రెడీ ఇందులో మసాలా వేస్తాం కాబట్టి మసాలా పౌడర్ అయితే వేయక్కర్లేదండి. మనం ఇదైతే ఇగురు చేస్తున్నాం అనమాట, పులుసు అయితే కాదు. గొరకల కర్రీ ఎప్పుడు కూడా ఇగురే బాగుంటుందంటండి.
ఇంకా వేగుతుంది కదా, ఇప్పుడు ఉప్పు కారం వేసేద్దాము. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేద్దామండి. నేనైతే ఈ స్పూన్తో ఒక ఫుల్ స్పూన్ అండ్ అలాగే ఇంకొక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను సాల్ట్. మనం కావాలి అనుకుంటే కర్రీ ఉడికినప్పుడు చెక్ చేసుకుని మళ్ళీ వేద్దాము. అలాగే ఇప్పుడు కారం కూడా వేద్దామండి. కారం ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదా, ఒక 2 స్పూన్స్ కారం వేస్తే సరిపోతుంది. ఉప్పు కారం వేసాం కదండి, ఇదంతా కూడా ఈ పేస్ట్కి పట్టేలాగా బాగా కలుపుకుని ఇది కూడా ఒక 2 మినిట్స్ వరకు వేగించుకుందాము. ఇది ఇలా వేగుతూ ఉన్నప్పుడే కొద్దిగా కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. చూసారు కదా, ఇదంతా కూడా ఇలా కలుపుకోవాలి, ఉప్పు కారం ఇదంతా కూడా ఈ పేస్ట్కి పట్టేలాగా. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం చేప ముక్కలు ఈ గోరకలు ఉన్నాయి కదండి, అవి వేద్దాము. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఆయిల్ అయితే సపరేట్ అయ్యిందండి. ఇప్పుడైతే మనం ఒక్కొక్కటి గోరకలు ఉన్నాయి కదా, అవి వేసేద్దాము. మీరు ఎప్పుడైనా తిన్నారా అండి కర్రీ? తింటే కామెంట్ చేయండి. నేనైతే ఒకసారి రెండుసార్లు తిన్నాను, బాగుంది, బాగానే ఉంటుంది కర్రీ అయితే. మా హస్బెండ్కి అయితే బాగా ఇష్టం అనమాట. చూద్దాం ఈరోజు ఎలా కుదురుతుందో. ఈ గోరకలు చేపలను అయితే ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకున్నానండి. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి టర్న్ చేద్దామండి, తిరిగేద్దాం. ఒక 2 మినిట్స్ అయితే ఇలా మగ్గినాయండి. ఇప్పుడైతే మనం ఒక్కొక్క చేపని ఇలా తిరిగేద్దాము. అలా అయితే కొంచెం ఈ మసాలా అంతా కూడా ఈ చేపలకి పడుతుందన్నమాట. స్లోగా తిరగేయాలండి, చేప ఎప్పుడు కూడా త్వరగా ముక్కలైపోతుంది అనమాట. ఇలా మొత్తం అన్నీ కూడా తిరిగేయాలి. చూసారు కదా, ఇలా తిరిగేసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ ఇలా మగ్గనిద్దామండి. అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాము. ఈ చేపలో వచ్చిన శన ఉంది కదండి, ఇది కూడా ఇప్పుడు వేసేద్దాము.
బాగుంటుందంట ఇది కూడా, చూద్దాం ఎలా ఉంటుందో. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి ముక్క వేగుతుంది. ఇప్పుడైతే మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇగురికి సరిపడగా వాటర్ వేస్తే సరిపోతుంది. జస్ట్ ఈ ముక్కలు మనం ఉడకడానికి సరిపడగా వాటర్ వేస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువైతే అవసరం లేదు. చూసారు కదా, ఈ మాత్రం వాటర్ సరిపోతుంది. ఇంకొకసారి కలుపుదాము. ఒకసారి కలిపిన తర్వాత మనం నార్మల్ కర్రీస్ లాగా అస్తమానం కలపకూడదండి. మొత్తం అంతా కూడా వేస్తాం కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దాము. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేద్దామండి. ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేద్దాం. తర్వాత ఎలా ఉందో చూద్దామండి.
వెంపలో చూపించాను కదా, గోరకలు తీసుకొచ్చాం, చేపలు పట్టడానికి వెళ్ళాం కదా అని చెప్పి. గేలం వేసి పట్టాము అంటే ఇంకా ఏవేవో ఎర్లా పెట్టి వేస్తారేమో బాబాయ్ అనుకుంటారు. మేమైతే అలా వేయమండి, ఎందుకంటే మేము కూడా తింటాం కదా అని చెప్పి. బ్రెడ్ ఉంటుంది కదండి, బ్రెడ్లో కొంచెం ఎగ్, కొంచెం మైదా పిండి కలిపి బాల్లాగా చేసి పెడతాం అనమాట. వాటికైతే పడతాయి చేపలు. మాకైతే ఇష్టం, మా పిల్లలకి మా ఫ్యామిలీలో అందరికీ కూడా గేలం వేయడం అంటే ఫిష్ హంటింగ్ అయితే చాలా ఇష్టం అనమాట. మేము ఎంజాయ్ చేస్తాము. సరదాగా పడిని అని చెప్పి ఊరు తెచ్చుకున్నాం, అక్కడే నీట్గా చేంజ్ చేసుకుని తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఈరోజు వండుతున్నాను, ఎలాగో వండుతున్నాను కదా అని మీకు కూడా షేర్ చేస్తున్నానండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ కొంచెం ముందుకు రీచ్ అవుతుంది అనమాట. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే ఉడుకుతుందండి, ఇంచుమించు ఒక 15 మినిట్స్ టైం పడుతుంది. మళ్ళీ 15 మినిట్స్ తర్వాత ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను. మనం కర్రీ వేసి అయితే ఇంచుమించు ఒక 10 మినిట్స్ అయ్యిందండి. ఎంతవరకు అయ్యిందో చూద్దాం ఒకసారి.
చూసారు కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది చూడటానికి. ఇంకొక 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి.
ఫిష్ కర్రీ ఎప్పుడైనా సరే మనం గరిటె పెట్టి కలపకూడదండి, ఇలాగంటే సరిపోతుంది. ఇంకొక 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి. జస్ట్ ఒకసారి చెక్ చేసి మళ్ళీ మూత పెట్టేసానండి. ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెడతాం. ఇప్పుడు ఇందాకటి వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టి ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసి తర్వాత ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. నాకు తెలిసి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి చూద్దాము. చూసారు కదా, గోరకలు ఇగురు రెడీ అయిపోయింది. ఒకసారి మీకు బ్యాక్ కెమెరా పెట్టుకొని చూపిస్తాను. మనకు ఇగురికి ఎప్పుడు కూడా మనం స్టవ్ ఆపినప్పుడు ఈ మాత్రం గ్రేవీ ఉండాలండి. కాసేపటికైతే గట్టిగా అయిపోతుంది అనమాట ఇగురు కాబట్టి. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తాను. ఇంకా టేస్టీ టేస్టీగా చూసారు కదండి ఈ కర్రీ రెసిపీ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.